ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
అది హై వోల్టేజ్ కరెంటు పోల్. దానిని ఓ మహిళ చకచకా ఎక్కేసింది. తన సమస్య పరిష్కరించకపోతే చచ్చిపోతానని కేకలేసింది. ఇంతకీ ఆమెకు ఎంత కష్టం వచ్చిందో అని అక్కడున్నవారు ఆరా తీయగా కారణం తెలిసి అవాక్కయ్యారు. ముగ్గురు పిల్లలున్న ఆమె ప్రియుడి కోసం స్తంభం ఎక్కేసింది. ఇంతకీ ఏం జరిగిందో ఇప్పుడు చూసేద్దాం. ఇదిగో లైన్ మెన్లా కరెంటు పోల్ ఎక్కిన ఈ మహిళ గురించే మనం మాట్లాడుకుంటుంది. ఇలా కరెంటు పోల్ ఎక్కి నిరసనకు దిగింది. చచ్చిపోతా అంటూ నానా హడావిడి చేసింది. ఆమెకు భర్తతో పాటు ప్రియుడు కూడా కావాలంట, లేకపోతే చచ్చిపోతా అంటూ అందర్నీ భయభ్రాంతులకు గురి చేసింది. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ జిల్లా పిప్రాయిచ్ ప్రాంతానికి చెందిన ఓ 34 ఏళ్ల మహిళకు చాలా ఏళ్ల క్రితం ఓ వ్యక్తితో వివాహమైంది. వీరికి ముగ్గురు సంతానం కూడా. అయితే గత 7 ఏళ్లుగా ఆ మహిళ మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. భర్తకు ఈ విషయం తెలియటంతో ఆమె నిలదీశాడు. ఇది తప్పు అని పద్ధతి మార్చుకోవాలని వార్నింగ్ ఇచ్చాడు. దీంతో వారి మధ్య గొడవ జరిగింది. ప్రియుడిని వదిలేందుకు ఆమె ఒప్పుకోలేదు. ప్రియుడు తమతోనే ఉంటాడని తెగేసి చెప్పింది. ఇందుకు భర్త అంగీకరించకపోవడంతో ఆత్మహత్య చేసుకుంటానంటూ బెదిరించింది ఈ ఇల్లాలు. ఈ క్రమంలోనే గ్రామంలోని విద్యుత్ స్తంభం ఎక్కి నిరసన చేపట్టింది. ప్రియుడితో తనను కలపాలని గగ్గోలు పెట్టింది. గమనించిన స్థానికులు వెంటనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కు ఫోన్ చేయడంతో వారు విద్యుత్ సరఫరాను నిలిపేశారు. అనంతరం పోలీసులు అక్కడికి చేరుకుని బలవంతంగా కిందకు దించాల్సి వచ్చింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో viral అయ్యాయి. ఆమె 7 సంవత్సరాలుగా ఈ వ్యవహారాన్ని నడుపుతోంది. ఇంతకు ముందు కూడా ప్రియుడి కోసం బలవన్మరణానికి ప్రయత్నించింది. కానీ అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడింది. నెల రోజుల క్రితం ఓ భవనంలోని 5వ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్యకు ప్రయత్నించింది. అంతకు ముందు రైల్వే ట్రాక్ పైకి చేరుకుని ప్రియుడితో కలిసి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. మళ్లీ మరోసారి ఇలా స్తంభం ఎక్కి రచ్చ చేయడం చర్చనీయాంశం అయింది. ముగ్గురు పిల్లలు ఉండడంతో ఆమెను విడిచిపెట్టడానికి భర్త ఒప్పుకోవడం లేదు. ఆమెలో కూడా మార్పు రాకపోవడంతో ఇరువురి మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోతోంది. చివరికి చేసేదేం లేక భర్త, భార్య, ప్రేమికుడి మధ్య సయోధ్య కుదిర్చేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం. సమాజంలో అక్రమ సంబంధాలు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. అందంగా సాగుతున్న జీవితంలో మూడో మనిషి ప్రవేశించి చిచ్చు పెడుతున్నారు. వారి జీవితాలతో పాటు ఏ పాపం తెలియని పిల్లలు అన్యాయానికి గురవుతున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని ఓ కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.